హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏం చేయబోతుంది దర్శి అనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసి capsicum chicken fry, capsicum stuffed chicken fry చేయబోతున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో జల్దీ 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 వచ్చి చూసేయండి. చికెన్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. చికెన్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి 2 క్యాప్సికమ్, ఉల్లిపాయ, మిర్చి, అల్లం, వెల్లుల్లి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, ఆయిల్, సాల్ట్, పసుపు, కారం, గరం మసాలా. ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ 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 పదండి. చికెన్ శుభ్రంగా వాష్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి కారం కొంచెం వేసి, కొంచెం పసుపు వేసి, కొంచెం సాల్ట్ కొంచెం వేసి, ఆయిల్ ఒక చిటికెడు వేసి శుభ్రంగా ఇలా కలుపుకుందాం. ఇలా కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన ఉంచుకుందాం, ఓకేనా? కొంచెం కారం పడుతుంది. ఇలా కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన ఉంచుకుందాం. మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ పదండి. బాండి పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఆయిల్ తగినంత వేస్తున్నాను. ఒక 2 మినిట్స్ వెయిట్ చేయండి ఆయిల్ హీట్ అయ్యే వరకు. ఆనియన్ వేస్తున్నాను, చిన్న చిన్న పీసులుగా ఇలా కట్ చేసుకున్నాను. మిర్చి వేస్తున్నాను. ఒకసారి తిప్పుదాము. ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి సిమ్లో. ఒకసారి తిప్పుదాం. ఇది వేగింది కదా, ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకున్నాం కదా, అది వేస్తున్నాను. ఒకసారి తిప్పుదాము. ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. ఒకసారి తిప్పుకుందాం. ఇది మగ్గింది కదా. ఇందాక చికెన్లో ఉప్పు, పసుపు, కారం వేసి మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, అది వేస్తున్నాను. ఒకసారి తిప్పుదాము.
మొత్తం తిప్పుకుందాం. తిప్పండి మొత్తం. మీరే ప్రాసెస్లో చేస్తారు చికెన్ ఫ్రై? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే like, share, subscribe please friends. Me friends and family members అందరికీ షేర్ చేయండి, ఓకేనా? ఇది ఒక 10 మినిట్స్ సిమ్లో ఉంచేయండి, వదిలేయండి. చూసారా, ఒకసారి తిప్పుదాము. వావ్, కర్రీ అనేది దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు కొంచెం గరం మసాలా ఒకసారి తిప్పుదాము. గరం మసాలా, కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర, గరం మసాలా వేస్తున్నాను. ఒకసారి తిప్పుకొని ఒకసారి తిప్పుకుందాము. సిమ్లో ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం. సిమ్లో 2 మినిట్స్ వదిలే ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వావ్, కర్రీ చూసారా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒకసారి తిప్పుకుందాం. వావ్, చూసారా ఎంత ఫ్రై ఎంత బాగా కుదిరిందో. బ్యాచిలర్స్ కూడా ఇలా ట్రై చేయొచ్చు. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు స్టఫింగ్ రెడీ చేసుకుందాం. జల్దీ రండి. క్యాప్సికమ్ ఇలా కట్ చేసుకున్నాను. ఇలా చూడండి, ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ రండి. అన్నీ పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఇప్పుడు ఒక 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఇది హీట్ అయ్యే లోపల క్యాప్సికంలో చికెన్ స్టఫ్ చేసుకుందాం. జల్దీ రండి. క్యాప్సికంలో చికెన్ స్టఫ్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తానికి అన్నిటికి పెట్టుకుందాం. ఇలా స్టఫ్ చేసుకున్నాం కదా, బాగుంది కదా కలర్ఫుల్గా. ఇప్పుడు ప్యాన్ మీద పెట్టుకుందాం. ఆయిల్ హీట్ అవుతుంది కదా, రండి. ఆయిల్ హీట్ అయింది కదా, ఇవి పెట్టుకుందాం. చూసారా, ఇలా పెట్టుకున్నాం కదా. వీటిపైన కొంచెం ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుందాం. సార్ మూత తీసుకుందాం. వావ్, చూసారా భలే కలర్ఫుల్గా ఉంది. రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం.
టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. భలే కలర్ఫుల్గా ఉన్నాయి కదా, చూసారా ఎంత డెకరేషన్ చేశాను, ఎలా ఉంది డెకరేషన్? సూపర్గా ఉంది కదా. ఇప్పుడు జల్దీ రండి, టేస్ట్ చేసి చూపిస్తాను. చూసారా స్టఫ్డ్ క్యాప్సికం చికెన్ ఫ్రై, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను. ఇది మీకు సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. బ్యాచిలర్స్ కూడా సూపర్గా కుదిరింది. ఓకేనా? మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.